Nellore నగరంలోని స్థానిక రాన్సీ నగర్లోని వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సమక్షంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 2000 మంది కార్యకర్తల మధ్య భారీ కేక్ కట్ చేశారు. తదనంతరం మెగా రక్తదాన శిబిరంలో సుమారు 500 మంది కార్యకర్తలు రక్తదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ప్రజలపై ఉన్న అభిమానం తరగలేదని కార్యకర్తలు నిరూపించారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి పరుగులు తీసిందని ప్రజలు భావిస్తున్నారని, అందుకు నిదర్శనమే ఈ భారీ జనసందోహం అన్నారు. ఈ కార్యక్రమంలో సన్నపురెడ్డి పెంచల్రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, ఊట్కూరు నాగార్జున, ఆశ్రిత్ రెడ్డి, మంచిగంటి శ్రీనివాసులు, పేర్నాటి కోటేశ్వరరెడ్డి, nellore సిటీ నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆరాధ్య నాయకుడు, ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం శుభాకాంక్షలు పురస్కరించుకొని ఆయన నిండు నూరేళ్ళు ఆ భగవంతుని ఆశీస్సులతో,
వెంకట్రావు వెంకట్రావు
చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు ఈరోజు ఈ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఆగడాల మీద
సరే సరే, తీసుకో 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 తీసుకో. వస్తుందిరా.
ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి
బాగానే ఉంది ప్రేమ.
ఎప్పుడూ తోడుగా ఉండాలని, ఆయన ఎప్పుడూ బాగుండాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు nellore నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా, అది 27, 29, 29, ఎప్పుడైనా కానీ, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఏం పొరపాటు జరిగింది అన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి అందరం కూడా కష్టపడతాం, అందరం కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అందుకే అది ఎక్కువ ఎక్కువ.
ఈరోజు మనసున్న మహా వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, అంటే ఒక మాట చెప్తే నిలబడేటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన 100 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయాలని ఈరోజు అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా nellore నగర నియోజకవర్గం నుంచి ఈ రోజు వేలాది మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరి మధ్యలో అనిల్ కుమార్ యాదవ్ గారి కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది.
బాయ్ లోగోలో ఫోటోది,
అందరం కలిసి ఈరోజు ఇక్కడ nellore సిటీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంతమంది వేలాది మంది, సుమారుగా 1000 మందికి పైగా అభిమానుల మధ్య ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమీప కాలంలోనే ఆయన మరలా అవుతారని, ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఓ లోగోలో ఫోటోది. నవ్వొద్దు నువ్వు.
లోగోలు
ప్రజలకి సుమారుగా మరో 30 సంవత్సరాల పాటు మంచి పరిపాలన అందిస్తారని అందరూ కూడా ఆకాంక్షిస్తూ చూశారు.
నువ్వు వచ్చాయని.
చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఒక మాట చెప్తే నిలబడాడు. ఆయన మాటను కూడా ఒక విశ్వసనీయత లేదు అనే విధంగా ఈ రోజు ఏదో ప్రజలు ప్రభుత్వం నడుస్తా ఉందంటే నడుస్తా ఉంది అనుకుంటున్నారే కానీ ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని కోరుకుంటా ఉన్నారు. మరి అలాంటి రోజు తొందరలోనే వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ nellore నగర నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ సుమారుగా 400 మందికి 400 మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు.
అన్న, నీకు అన్ని చోట్ల చెమట వస్తుంది, ఈడ ఒకటే వస్తుంది.
మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
నో, అన్ని చోట్ల చెమట వస్తుంది, ఈడే వస్తుంది.
అలానే సిటీ నియోజకవర్గం ఈ సుమారుగా 1000 మందికి పైగా అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు.